జ్యోతిబా పూలే ఏర్పాటు చేసిన సత్యశోధక సమాజాన్ని, సత్యశోధక సమాజాన్ని, జ్యోతిబా పూలే ఏర్పాటు చేసిన సత్యశోధక సమాజాన్ని, సత్యశోధక సమాజాన్ని, సత్యశోధక సమాజాన్ని
పోరాడదాం అంటరానితనానికి వ్యతిరేకంగా, పోరాడదాం కుల వివక్షతకు వ్యతిరేకంగా, పోరాడదాం అన్యాయాలకు వ్యతిరేకంగా, పోరాడదాం సమ సమాజం కోసం, పోరాడదాం అసమానతలు లేని సమాజం కోసం, సాధిద్దాం జ్యోతిబా పూలే ఆశయాలను, సాధిద్దాం జ్యోతిబా పూలే సావిత్రిబాయి పూలే ఆశయాలను, పోరాడదాం కుల వివక్షతకు వ్యతిరేకంగా, అసమానతలకు వ్యతిరేకంగా, పోరాడదాం పోరాడదాం పూలే ఆశయాల సాధన కోసం, పోరాడదాం పోరాడదాం పూలే దంపతుల ఆశయ సాధన కోసం, పోరాడదాం పోరాడదాం పూలే దంపతుల ఆశయాల సాధన కోసం, కుల వివక్షతకు వ్యతిరేకంగా, పోరాడదాం అంటరానితనానికి వ్యతిరేకంగా, పోరాడదాం బాల్య వివాహాలకు వ్యతిరేకంగా, పోరాడదాం వితంతుల వివాహాల కోసం.
U Venkateswararao, C P M L New Democracy. Mahatma Jyotiba Phule అసమానతలకు వ్యతిరేకంగా, అంటరానితనానికి వ్యతిరేకంగా, వివక్షతకు వ్యతిరేకంగా, స్త్రీల పట్ల జరుగుతున్నటువంటి అన్యాయాలకు వ్యతిరేకంగా నూట యాభై రెండు సంవత్సరాల క్రితమే పోరాడి ఆనాడే సత్యశోధక సమాజం అనేటువంటి సంస్థను ఏర్పాటు చేసి ఈ అన్ని అంశాలపైన పోరాడారు. అంతేకాకుండా అందరూ చదువుకోవాలని, ప్రధానంగా స్త్రీలు కూడా చదువుకోవాలని చెప్పని ఆయన ఆశయంతో ముందుకెళ్లారు. అంతేకాకుండా ఆయన ఉన్నటువంటి బ్రాహ్మణీయ భావజాలం అనేది స్త్రీలను అణిచివేస్తూ, దళితులను అణిచివేస్తూ, అన్ని వర్గాల పట్ల దారుణమైనటువంటి హింసను ప్రయోగిస్తున్న నేపథ్యంలో వాటికి వ్యతిరేకంగా సమరశంఖం పూరించి ఆ రోజు ప్రజల తరపున పోరాడినటువంటి వ్యక్తి. తన భార్య సావిత్రిబాయి పూలే కూడా చదివి నేర్పి ఆమె టీచర్గా తయారు చేసి ఎన్నో అవమానాలకు గురై కూడా స్త్రీలకు విద్య నేర్పారు. అటువంటి మహాత్మా జ్యోతిబా పూలే యొక్క ఆశయాలు ఈ రోజుకి నెరవేరలేదు. ఇప్పటికీ అంటరానితనము, కుల వివక్షత, లేకపోతే అసమానతలు కొనసాగుతున్నాయి. వాటన్నింటినీ పోగొట్టేందుకు అందరూ పోరాడాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఏదైతే రచించారో అందరూ సమానమనేటువంటి అటువంటి దానికోసం అందరూ ఐక్యంగా ముందుకు సాగాలని ఈ సందర్భంగా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.
జై భీమ్ అందరికీ. నా పేరు డాక్టర్ మెండం సంతోష్ కుమార్, జాతీయ ప్రధాన కార్యదర్శి, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం. మరి ఈరోజు ఏలూరు నగరంలో మరి యుఫ్ట్ కార్యాలయంలో సత్యశోధక సమాజ్ బాబా జ్యోతిరావు పూలే గారు ఏర్పరిచినటువంటి సత్యశోధక సమాజ్ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి సత్యశోధక యొక్క ప్రధానమైన ఉద్దేశం మరి ఆనాడు పద్దెనిమిది వందల డెబ్బై మూడు సెప్టెంబర్ ఇరవై నాలుగో తారీఖున ఏర్పరిచినటువంటి సత్యశోధక యొక్క ప్రధానమైన ఉద్దేశం ఆనాడు ఉన్నటువంటి ఏదైతే వర్ణ వ్యవస్థ, కుల కుల వ్యవస్థ ఉందో ఆ కుల వ్యవస్థకి వ్యతిరేకంగా ఏర్పరిచిందే సత్యశోధక సమాజం. మరి ఆనాడు బ్రాహ్మణికల వ్యవస్థలో ఈ యొక్క నిచ్చెన మెట్ల వ్యవస్థనే మరి సమ సమాజం వైపు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఏర్పడిందే సత్యశోధక సమాజం. మరి సత్యశోధక సమాజం యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే ప్రజలందరూ కూడా విద్య అవసరం, ప్రజలందరూ కూడా సమానత్వం ఉండాలి, ప్రజలందరూ కూడా జ్ఞానంతో జీవించాలి, ప్రజలందరూ కూడా ఏదైతే ఉపాధి ఉందో ఆ ఉపాధిలో కూడా వివక్షత లేకోకుండా ఉండాలని చెప్పి మరి ఆనాడు వివక్షతకి గురైనటువంటి జ్యోతిరావు పూలే గారు అనుభవరీత్యా ఏర్పరిచిందే సత్యశోధక సమాజం అనే విషయాన్ని మన వాళ్ళందరూ కూడా అర్థం చేసుకోవాలి. దీన్ని గ్రహించినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారికి గురువుగా భావించినటువంటి ప్రపంచ జ్ఞాని, నవభారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన ముగ్గురు గురువుల్లో జ్యోతిరావు పూలే గారిని ఒక గురువుగా ఎన్నుకోవడం జరిగింది. దానికి కారణం ఆయన చేసినటువంటి పోరాటాలే. ఆ పోరాటాలను స్ఫూర్తిగా తీసుకుని మరి యొక్క సమాజంలో ప్రతి పౌరుడికి కూడా ఈ జే దేశంలో జీవించే హక్కు ఉందని రాజ్యాంగంలో మరి ఆర్టికల్ ఇరవై ఒకటిని ప్రవేశపెట్టడం జరిగింది. అది ప్రాథమిక హక్కులు ఒకటే. అలాగే ప్రాథమిక హక్కుల్లో మానవులందరూ సమానం అని చెప్పి ఆర్టికల్ పద్నాలుగుని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే రాజ్యాంగంలో ఏం చెప్తుంది? All are equal before law, చట్టం ముందు మానవులందరూ సమానమే, ఒక ఎక్కువ కులం ఒక తక్కువ కులం అనేది ఏమీ లేదు. దీని గురించే ఆనాడు సత్యశోధక సమాజం ఏర్పాటు చేశారు జ్యోతిరావు పూలే గారు. కాబట్టి మనం అందరం కూడా ఇందాక వెంకటేశ్వరరావు గారు చెప్పినట్టు మాటలకే పరిమితమైన తప్ప ఆచరణలో కూడా ఇవేమి కూడా ఆచరించలేనటువంటి పరిస్థితి పాలకుల మధ్యన ఉంది. మరి కాబట్టి పాలకులారా, మీరు రాజ్యాంగాన్ని గౌరవించండి. రాజ్యాంగం ద్వారానే ప్రజల్ని చైతన్యవంతులు చేయవలసిన అవసరత ప్రతినిధులుగా మీపై ఉంది. కాబట్టి ఏదైతే మహాత్మా జ్యోతిరావు పూలే గారి కన్న కలల్ని నెరవేర్చవలసినటువంటి బాధ్యత నేటి పాలకుల మీద ఉంది. మరి పాలకులారు మీరు ఒక్కసారి ఆలోచించాలని కోరుకుంటూ మనకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. జై భీమ్ తెలియజేస్తాను.
ఈరోజు ఇఫ్టూ కార్మికుల కార్యాలయం నందు మహాత్మా జ్యోతిబా పూలే గారి యొక్క ఆశయ సాధనకు ఏదైతే స్థాపించడం జరిగిందో, మానవులందరికీ సమాన హక్కులు, మానవులందరూ సమానంగా జీవించాలి, స్వేచ్ఛా జీవితం, అలాగే విద్య, ఆర్థిక రంగాల్లో ముందంజలో ఉండాలనే ఆశయంతోనే వివక్షలన్నీ కూడా గురవుతున్నారు. వాళ్ళని సమానత్వం వైపు నడిపించడానికి సత్యశోధక సమాజాన్ని స్థాపించిన రోజుని ఈ రోజున చక్కటి కార్యక్రమాన్ని మరి ఇఫ్టూ కార్యాలయం నందు మరి ఈ యొక్క కార్యక్రమాన్ని చక్కగా ముందుకు తీసుకొని మమ్మల్ని అందరూ ఇక్కడ సమాజపరిచినందుకు ఆయన చేసిన కార్యక్రమాలన్నీ కూడా మా కార్మికులందరూ కూడా తెలియాలనే భావంతో ఈ యొక్క కార్యక్రమం చక్కగా పెట్టినందుకు మరొకసారి ఇఫ్టూ నాయకులందరూ కూడా ప్రత్యేకమైన మరి అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ఆయన ఏదైతే ఆశయ సాధన ఉందో మరి విద్య ప్రతి ఒక్కరికి, మహిళలకు అందరూ కూడా అందాలి అని ఆ రోజు, అలాగే వితంతులు ఎవరైతే ఉన్నారో వితంతులకు వివాహాలు, బాల్య వివాహాలు అరికట్టడం, మూఢాచారాలు పారద్రోలడం, విజ్ఞానం వైపు నడిపించే విధంగా మరి ఆనాడు అంటరానితనంగా ఎవరైతే ఉన్నారో దళితులందరూ కూడా మరి వారందరూ కూడా సమాన హక్కులు కల్పించడం కోసం పోరాడిన మహనీయుడు మరి మహాత్మా జ్యోతిబా పూలే గారు. మరి ఆయన సతీమణికి భారతదేశంలో తొలి ఉపాధ్యాయుడిగా ఆయన తీర్చిదిద్ది మనకి ఉపాధ్యాయులకు అందించి సావిత్రిబాయి పూలే గారిని అందించిన మహోన్నత వ్యక్తి ఆ దంపతులు, పుణ్య దంపతులు. మరి వారు చేసిన కా వారు చేసిన ఈ దేశానికి చేసిన సేవలు అనలేనివి. వాటిలన్నింటి కూడా మనం ఎరిగి వారి ఆశయ సాధన వైపు మనందరం కూడా పయనించాలని కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన ఇఫ్టూ నాయకులందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు. జై భీమ్, జై భారత్.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా సిక్స్ డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, N H five, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers zero double eight one two two double eight two double nine, nine four nine one zero double four eight three six.